ఆమె తల్లిగా లాలిస్తుంది, చెల్లిగా తోడుంటుంది, భార్యగా బాగోగులు చూస్తూ దాసిలా పనిచేస్తుంది, కుటుంబ భారాన్ని మోస్తూ సర్వం త్యాగం చేస్తూ కొవ్వొత్తిలా కరిగిపోతుంది. అలాంటి గొప్ప మహిళలకు మనసారా ధన్యవాదాలు చెప్పుకునే సమయం ఇది. నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఆడదంటే అబల కాదని సబలాన్ని నిరూపిస్తూ మహిళలు మహిళా శక్తిని చాటుతున్న నేపథ్యంలో మహిళా దినోత్సవం సందర్భంగా సిటీ న్యూస్ తెలంగాణ అందిస్తున్న ప్రత్యేక కథ. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టి లేదు. స్త్రీలు ఎక్కడ పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని పెద్దలు అంటుంటారు. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, ఇలా సమస్తం నీవే ఓ మాతృమూర్తి. అమ్మను పూజించు, భార్యను ప్రేమించు, సోదరిని దీవించు అనే సూక్తితో ముందుకు సాగుతూ దేశం వర్ధిల్లుతుంది. కన్నులు తెరిచిన క్షణం నుండి బంధం కోసం, బాధ్యత కోసం, కుటుంబం కోసం అందరినీ కనుపాపలా తలచి ఆత్మీయతను పంచి తన వారి కోసం అహర్నిశలు కష్టించి వారిని సహించి వారి భవిష్యత్తు గురించి తన ఇంటిని నందనవనం చేసే స్త్రీమూర్తికి పాదాభివందనం. స్త్రీలు ఎక్కడైతే పూజింపబడతారో అక్కడ దేవతామూర్తులు ఉంటారనే వాస్తవ నిజానికి ఎన్నో నిదర్శనలు ఉన్నాయి.
Good morning everyone. My name is Jayvanaja. I am working in Tawakal Group of Schools. So today International Women's Day. But before wishing, I would say one thing about uh, women's. So may your heart filled with love, mind with peace, and soul, soul with joy. So uh, happy International Women's Day to all the extraordinary women out there. Keep shining.
నేడు మహిళలు ఎన్నో విధాలుగా అగత్యాలకు బలవుతున్న వారు మాత్రం తమకు రావాల్సిన హక్కుల కోసం చట్టసభలలో తాము ఎదుర్కొంటున్న రంగాలలో పురుషులకు ధీటుగా రాణిస్తున్నారంటే అతిశయోక్తి కాదు. నేడు మహిళా లోకం చిన్న చిన్న కొలువుల నుండి పెద్ద కొలువుల వరకు సాధిస్తూ కుటుంబ భారాన్ని పురుషులతో సమానంగా పాలుపంచుకుంటున్నారు. అన్నం కలిపి గోరు ముద్దలు పెట్టేటప్పుడు తన బిడ్డపై ప్రేమను కూడా కలిపి పెడుతుంది. ఆ బిడ్డ ఎంతో ఇష్టంగా ముద్దలు తింటుంటే ఆ బిడ్డ కడుపు నిండుతుందో లేదో కానీ ఆ తల్లి కడుపు ఆనందంతో నిండిపోతుంది. అమ్మంటే అంతులేని సొమ్మురా, అది ఏనాటికి తిరిగి రాని భాగ్యమురా. అమ్మ మనసున అమృతమే చూడరా, అమ్మ ఒడిలో స్వర్గమే ఉందిరా, ఆమె విలువ తెలుసుకొని ప్రేమతో మసులుకోరా.
స్టాఫ్ తరపున, మా స్టూడెంట్స్ తరపున ప్రజలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజుని పురస్కరించుకొని ఒక మెసేజ్ పాస్ ఆన్ చేయాలనుకున్నాను. మహిళా దినోత్సవం అని శుభాకాంక్షలు చెప్పుకొని చేతులు దులుపుకోవడం అనేది మాత్రం ఏమాత్రం కరెక్ట్ కాదు. మహిళా దినోత్సవం అనేది ఒక పండుగ కాదు, పోటీలు పెట్టడం అనేది అంతకన్నా కాదు. ఎందుకంటే నేటికి ప్రపంచంలో ఏ ఏ మారుమూలాల్లో చూసినా, ఈ ప్రపంచంలో మంచి ఎదిగిన దేశాలను చూసినా, మహిళలకి మన దేశంలో చూసినప్పటికీ కూడా మహిళా బిల్ అనేది ఇంకా సాధకానికి నోచుకోలేదు. అలాగనేసి మహిళా భద్రత అనేది ప్రపంచంలో ఏ మూల చూసినా కూడా ఇవాళ ఇవా ఈనాటికి కూడా పెద్ద సవాలే. అలాగనేసి మారుమూల ప్రాంతాలలో మహిళ ఈనాటికి మంచి వైద్య సదుపాయాలు లేక ఇబ్బందులు పడుతున్న సిచ్యువేషన్స్ కూడా మనం ఇంకా చూడవచ్చు. ఏ రోజైతే ఇవన్నీ మనం ఫుల్ఫిల్ చేసుకోగలుగుతామో ఆ రోజే రియల్ ఉమెన్ ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది జరుగుతుంది. మహిళా దినోత్సవం అంటే జస్ట్ ఆటపాట పోటీలు పెట్టుకోకుండా గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి మన మహిళా సాధికారత అనేది ఎంతవరకు మనం సాధించగలిగినాం అనేది బేరీజు చేసుకోవడం అనేది, అసెస్మెంట్ చేసుకోవడం అనేది ముఖ్యం. Anyways, I wish a very happy International Women's Day to all the beautiful women there.
స్త్రీ వంటింటికే పరిమితం అనేది తొలగించే విధంగా నేటి సమాజంలో ముందుకు సాగుతూ కార్యదీక్షతో హక్కులను సాధించుకునే స్త్రీ శక్తిని రుజువు చేస్తున్నారు. ప్రస్తుతం దేశంలో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అమల్లో ఉన్నప్పటికీ హక్కులను పూర్తి స్థాయిలో పొందలేని దుస్థితి ఏర్పడింది. స్త్రీమూర్తి అని తానే భూదేవికి ఉన్నంత ఓపికగా ఉంటూనే నేటి సమాజంలో మహిళలపై జరుగుతున్న రుగ్మతలపై నిలదీస్తూ ఈ ప్రపంచానికి సమాధానం ఇస్తున్నారు. నేటికి జరుగుతున్న వరకట్నపు దురాచారాలకు ప్రాణాలు కోల్పోతూ కామాంధుల చేతిలో బలవుతూ సమాజంలో స్త్రీలకు ఇంకా స్వేచ్ఛ రాలేదనేది చెప్పకనే చెప్పవచ్చు. లైంగిక దాడులు జరుగుతున్న, ఆటంకాలు ఎదురవుతున్న, నిర్భయ లాంటి కఠిన చట్టాలు దేశంలో అమలవుతున్నా పనికి రాకుండా పోతున్నాయి. మన దేశ సంస్కృతికి ఓ ప్రత్యేక స్థానం ఉంది. నాటి నుండి నేటి వరకు స్త్రీలను గౌరవించే సంస్కృతి మనది. ప్రస్తుతం దేశంలో మహిళలపై జరుగుతున్న లైంగిక చర్యలపై మహిళా లోకం సంఘటితమై వైఫల్యాలను ఎండగడుతూ స్త్రీ శక్తిని చాటుతున్నారు. నేటి ఆధునిక ప్రపంచంలో మహిళలు అత్యున్నత పదవులను చేపట్టి పురుషులకు ధీటుగా నిలుస్తున్నారు. ఏ రంగంలో చూసినా స్త్రీ పాత్ర స్పష్టంగా కనబడుతుంది. ఇప్పటికీ ఈ మారుతున్న సమాజంలో ఎందరో మహిళలు రోజువారీ కూలీలుగా, వలస కూలీలుగా తమ కష్టాన్ని నమ్ముకొని కుటుంబ పోషణలో భాగస్వాములు అవుతున్నారంటే స్త్రీల ఓపిక ఎంతటిదో అర్థం చేసుకోవచ్చు. ఓ తల్లిగా, ఓ చెల్లిగా, ఓ భార్యగా ఎన్నో నిజ జీవిత పాత్రలను పాలు పంచుకుంటూ స్త్రీమూర్తి అనే గౌరవించేలా కీర్తిని చాటింపు చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితులలో మహిళలకు ప్రతి ఒక్కరు అండగా నిలబడితేనే వారికి మనం గౌరవం ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఏది ఏమైనా ఈ మహిళా దినోత్సవం మహిళల జీవితాలలో కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టాలని కోరుకుందాం. ఈ సందర్భంగా ఆమెకు మా సిటీ న్యూస్ తెలంగాణ తరపున మనసారా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Hi, good morning all of you. Happy International Women's Day.
Women's గురించి చెప్పాలి అంటే ఒకప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎవరు ఇంట్లో నుండి బయటికి వెళ్ళేవాళ్ళు కాదు. తన ఇంట్లో ఉన్న సిచ్యువేషన్ని బట్టి బయటికి వెళ్ళాలి అంటే ఏదైనా మగవాళ్ళ పర్మిషన్ తీసుకొని వాళ్ళతో పాటు మాత్రమే మనం బయటికి వెళ్ళే సిచ్యువేషన్ ఉండేది. అలాంటి సిచ్యువేషన్ నుండి ఇప్పుడు మేము బయటికి వచ్చి హ్యాపీగా చదువుకొని మాది మేము వెళ్ళి జాబులు చేసుకోవడానికి ఇంత స్వేచ్ఛ వచ్చింది ఇప్పుడున్న పరిస్థితుల్లో. బట్ ఇంకా కూడా సమాజంలో చాలా జరుగుతూ ఉన్నాయి. దానికి మెయిన్ రీజన్ మన ఇంట్లో వాళ్ళు మన పిల్లలకు నేర్పించే ప్రవర్తన ఎలా ఏంటి అనేది నేర్పించడము. మనం పిల్లలకి ఏదైతే నేర్పిస్తామో అదే పిల్లలు నేర్చుకుంటారు. కాబట్టి మెయిన్గా మనము బయట మగపిల్లలకి ఏంటి అంటే ఆ ఆడవాళ్ళను రెస్పెక్ట్ చేయడం ఎలా, ఎవరిని ఎలా ట్రీట్ చేయాలి అనేది నేర్పించాలి. మనం ఏదైతే నేర్పిస్తామో మన పిల్లలు పెద్దగైనాక కూడా అసలు బయట సమాజంలో మగపిల్లలు ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది మన ఇంట్లో నేర్పించే దానిపైన డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి పేరెంట్స్ అనేవి దీన్ని ప్రత్యేకంగా తీసుకొని పిల్లలకు నేర్పించాలి. మనం ఎంత పై స్థాయి ఎంత పై స్థాయికి వెళ్ళినా కూడా ఇంకా లేడీస్ని ఇంకా చిన్న చూపు చూడడమే జరుగుతుంది. ఈ చిన్న చూపు ఇప్పుడు ఎగ్జాంపుల్ మేము జాబ్ బయటకు వచ్చి జాబ్ చేస్తున్నాం, ఇంకా అండర్ గ్రౌండ్లో దిగడానికైనా రెడీగా ఉన్నారు. అయినా కూడా ఆడవాళ్ళను తొక్కడానికే ప్రయత్నం చేస్తున్నారు. బట్ దీని నుంచి కూడా బయటికి రావాలి అంటే చాలా చట్టాలు ఉన్నాయి. అయినా కూడా మేము ఇంకా బయటికి రాలేకపోతున్నాం. ఇంకా మాకు కోఆపరేషన్ ఇస్తే ఖచ్చితంగా, ఎంకరేజ్మెంట్ చేస్తే ఖచ్చితంగా ఇంకా పైకి వెళ్ళి ప్రతిదీ సాధించడానికి రెడీగా ఉన్నాము. Thank you.
Dharani. Our school is R S Model School, Mandamarri. All of you happy Women's Day. Coming day eighth is announced as a Women's Day. ఈరోజు మహిళా దినోత్సవాన్ని సందర్భించుకొని కొన్ని విషయాలను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. నాటి నుంచి నేటి వరకు కూడా మహిళా విధానాల్లో ముఖ్యంగా స్త్రీ విద్య అనేది వెనుకబడిపోయింది. దానికి కారణం చూసినట్లయితే కుటుంబ వ్యవస్థగా మనం చెప్పుకోవచ్చు. కానీ ఇదివరకన్నా ఈ రోజు చాలా మెరుగైన పరిస్థితుల్లో విద్యార్థులు ఉన్నారు. ముఖ్యంగా ఆడపిల్లలు, మహిళలు విద్య అనేది చాలా ప్రాముఖ్యమైంది. విద్య వల్ల ఏమవుతుందంటే విద్య వసంగు వినయంబు, వినయంబు వసంగు కీర్తి అని అంటారు. విద్య వల్ల వినయము, వినయం వల్ల కీర్తి, ఆత్మస్థైర్యం. ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లలకు నేర్పాల్సినటువంటి ముఖ్యమైన విషయాలు ఏంటంటే నువ్వు అబ్బాయి వాడు ఎటెళ్ళినా పర్వాలేదు, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండాలి, ఇలా చెప్పకుండా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచే విధంగా తల్లిదండ్రులు పిల్లల్ని మోటివేషన్ చేయాలి. అట్ the same time ఎడ్యుకేషన్తో పాటు డిసిప్లిన్ కూడా చాలా ఇంపార్టెంట్. పిల్లలకి కుటుంబ వ్యవస్థ నుంచి ఈ విధానాలు అవలంబించబడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తల్లిదండ్రుల పాత్ర తర్వాత టీచర్ల పాత్ర ఎంతో ప్రముఖమైనది. ఈ స్థానంలో పిల్లల్ని ఒక ఉన్నతమైన దిశగా నడిపించే పాత్రలో ఉపాధ్యాయులు చాలా కీలకమైన పాత్రను వహిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి విద్యా విధానంలో కూడా ఇదివరకు స్థానంలో చూసినట్లయితే టీచర్లకు పూర్తి స్వేచ్ఛ ఉండేది. కానీ ఈరోజు పూర్తిగా టీచర్లకు స్వేచ్ఛ లేని పరిస్థితులు కల్పించబడుతున్నాయి. మానవ హక్కుల దిశగా ఆలోచిస్తున్నాం కానీ ఈ రోజు ఈ పిల్లల భవిష్యత్తు మనుగడ ఏ రకంగా ఉంటుంది అనే అంశం అనేది ఇక్కడ మనము దృష్టిలోకి తీసుకోవట్లేదు. ముఖ్యంగా క్రమశిక్షణాయుతమైన విద్య అనేది విద్యార్థులను ఉన్నత స్థానంలో ఉంచుతుంది. వాళ్ళకు happy women's day. Women's day సందర్భంగా ఒక్కరోజు అని కాదు, ప్రతిదినము నిరంతరము స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే మననం కూడా లేదు. కాబట్టి మాతృదేవోభవ పితృదేవోభవ అంటారు. స్త్రీకి మొదటి స్థానాన్ని మనం ఇస్తున్నాం కాబట్టి అటువంటి స్త్రీకి శతకోటి వందనాలు.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేను సునీత, సీనియర్ అసిస్టెంట్గా సింగరేణిలో విధులు నిర్వహిస్తున్నాను. రెండు వేల పదహారులో నేను ఎక్స్టర్నల్ బ్యాచ్ జాయిన్ అయ్యానండి. నేను నా చిన్నతనంలో చూసిన అట్మాస్ఫియర్కి ఇప్పటికీ చాలా చాలా డిఫరెన్స్ ఉంది. ఒకప్పుడు నాతోటి నా అక్క వాళ్ళే స్కూల్కి వెళ్ళలేని స్టేజ్లోంచి నేను చదువుకొని జాబ్ చేసి ఈ సొసైటీలో ఇలా ఉండగలుగుతున్నాను. సో అందరూ కూడా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని ప్రోత్సహించి అమ్మాయిల్ని జాబ్ చేయడానికి ఎంకరేజ్ చేసి అబ్బాయిలతో పాటు ఈక్వల్గా చూసుకోవాలని కోరుకుంటున్నాము. అండ్ ఎంత పేరెంట్స్ చూసినా కూడా బయట ఉన్న వివక్షత అనేది మనకు తగ్గట్లేదు. సో చిన్నప్పుడే పిల్లలకు, అబ్బాయిలకి అందరం ఈక్వల్ అనే భావనతోని పెంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again.
Hello everyone, I am Komalata. I am working as a maths teacher in Tawakal Groups of School. Happy International Women's Day to all. Thank you one and all.
Lakshmi, working as a science teacher in Tawakal Group of Schools. Uh, today we are celebrating an International Women's Day. It is very happy to say that uh, women is taking his uh, priority in the nation and uh, uh, international and in the house and as well as in the states. Our uh, President uh, Draupadi Murmu and our uh, um, Economic uh, Minister Nirmala Sitharaman and so many ministers, prime ministers, home ministers, all are they are giving support to the India. Today they are all ruling the country, and in defense also so many women are there. In aeronauticals also women are working as an uh, uh, part of in that uh, improvement of country. So that's why I am very proud of taking as a woman, uh, and uh, I am taking as a birth in India also. I am very proud of this, and all the women should be proud for their uh, um, taking birth as a woman.
I am Amulya. I am working as a teacher in Tawakal Group of Schools. First of all, March eighth is a great day to celebrate Women's Day, National Women's Day. To everyone, happy Women's Day. That is a great day. We all celebrate together the great Women's Day. Happy National Women's Day. Thank you.
मेरा नाम श्यामला, मैं तवक्कल स्कूल के अध्यापिका हूँ। हाँ, सभी को नमस्ते। हर साल आठ मार्च को अंतर्राष्ट्रीय महिला दिवस मनाते हैं। हमारे सुंदर और साहसी महिलाओं को, सभी महिलाओं को मेरी तरफ अंतर्राष्ट्रीय महिला दिवस की शुभकामनाएं।
Hi everyone, my name is Samata. International Women's Day is celebrated on every year eighth March. So first of all, I wish you a very happy Women's Day to all beautiful and courage women in the world.